సరిదే నేను స్వాగతిస్తా కానీ ఈ యొక్క ఫాస్ట్ ట్యాగ్ ఏర్పాటు చేసే ముందు హెజ్ లోకల్ ఎమ్మెల్యేగా వైల్డ్ లైఫ్ బోర్డు మెంబర్గా నాకు కూడా సంప్రదించాలి నాకు సంప్రదించకుండా మరి ఇక్కడ వచ్చేటువంటి పోయే వాళ్ళ దగ్గర లోకల్ లీడర్ల దగ్గర కూడా అందరి దగ్గర ఎవరైతే యజమానులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఫాస్ట్ ట్యాగ్ ద్వారా డబ్బులు కట్ అవుతున్నాయి అదేవిధంగా మిగతా నాకు ఏదైతే కానపూర్ నియోజక పరిధి అంతా కూడా కడేం కావచ్చు కానపూర్ కావచ్చు దస్త్రాబాద్ కావచ్చు అదేవిధంగా పెంపి కావచ్చు జనరామ్ అండ్ ఒట్టూర్ ఇంద్రవీల అండ్ సిరికొండ అన్నీ కూడా కవ్వల్ టైగర్ జోన్ పరిధిలో ఉన్నాయి దాంతోపాటు కోరి ఏరియాతో పాటు ఎక్కువ సెన్సిటివ్ ఏరియా కవ కోరి ఏరియాకి అనుకునే ఒక ఐదు నుంచి పది కిలోమీటర్ల వరకు వాళ్ళు ఎక్కువ సెన్సిటివ్ జోర్ ఏరియాగా చెప్తున్నారు ఆ పరిధిలో కూడా ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా మరి నేను చెప్తే హండ్రెడ్ పర్సెంట్ నా ఏరియా అంతా కూడా టైగర్ జోన్ పరిధిలో వస్తుంది మరి పరిధిలో వచ్చినవి ఎన్ని అయితే గ్రామాలు ఉన్నాయో టౌన్లు ఉన్నాయో ఇక్కడ అందరూ కూడా హెవీ వెహికల్స్ కావచ్చు కార్స్ కావచ్చు పూర్తి స్థాయిలో మినాయింపు ఇవ్వాలి ఆ డేటా కలెక్షన్ అయిన తర్వాతేనే మరి ఒక ఫాస్ట్ ట్యాగ్ను స్టార్ట్ చేయాలి అప్పటి వరకు చేయకూడదని నేను ఆల్రెడీ ఎఫ్డీపీటీ సాంత్రం గారితో మాట్లాడడం అని జరిగింది దాంతోపాటు డిపి డిఎఫ్ఓ ఆదిలాబాద్ గారితో కూడా మాట్లాడడం జరిగింది అదేవిధంగా పీసీఎఫ్ గారు కూడా నేను ఫోన్ చేశానా తను ఫోన్లు అందుబాటు రాలేదు ఈ విషయాన్ని మంత్రి దృష్టి కూడా నేను తీసుకెళ్స్తాను మా దాంతోపాటు మా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు అదేవిధంగా అటవీ శాఖ మధ్య కొండ సురేఖ దృష్టికి కూడా తీసుకెళ్తా ఎందుకంటే అడవుల్ని రక్షించాలి రక్షించాలనే ఆలోచన మాకు కూడా ఉంది బట్ ఈ ప్రాంతంలో ఉంటే వాళ్ళకి ఎవరు కూడా ఇబ్బంది పెట్టడానికి హక్కు ఎవరు కూడా లేదు అదే అటవీ శాఖకైనా మాకైనా ఇంకెవరికైనా కాబట్టి ఇది ఇల్లీగల్గా ఏర్పాటు చేసుకునేటి ఫాస్ట్ ట్యాగ్ కాబట్టి ఇమీడియేట్లీ దీన్ని బంద్ చేయాలని నేను ఎఫ్డిబిటీ గారి కోరుకున్నా నేను ఇరవై నాలుగు గంటలు నేను టైం ఇస్తున్నాను ఇరవై నాలుగు గంటలు ఈ ఫాస్ట్ ట్యాగ్ని బంద్ చేయండి మీరు ఏమైనా ఎన్నగ్రాలు చేయాలనుకున్నప్పుడు నన్ను కూడా పిలువండి ఎజ్ఏ ఎమ్మెల్యేగా వైడ్ లైఫ్ బోర్డ్ మెంబర్గా అఫీషియల్గా పిలిపించుకొని అది కూడా మీరు నా నియోజకవర్గ పరిధిలో ఉన్నట్టు అన్ని కూడా ఫోర్ వీలర్కి సంబంధించిన వెహికల్కి సంబంధించిన డేటా కలెక్ట్ అయిన తర్వాత స్టార్ట్ చేయండి ఎందుకంటే మేము అఫీషియల్గా ఎందుకంటే ఉండేది నేను హెడ్ క్వార్టర్ రుట్టూర్ ఇది కానాపూర్ నుంచి నాకు డైలీ కలవడానికి వస్తూ పోతుంటారు వాళ్ళెక్కడ పాండపూర్లో కట్ అవుతుంది మళ్ళీ పోగా ఇక్కడ మళ్ళీ రుట్టూరులో కట్ అవుతుంది అంటే ఇట్లా వంద రూపాయలు వాళ్ళు చెల్లించాలి కాబట్టి అది కరెక్ట్ కాదు కాబట్టి నా లోకల్ వాళ్ళకి మీరు ఏమైనా తీసుకున్నది తీసుకోండి కానీ నా పరిధిలో ఉన్న నియోజకవర్గ ప్రజల దగ్గర ఎక్కడ కూడా ఒక రూపాయి కూడా తీసుకోవడానికి ఆస్కారం లేదు తప్పకుండా అటవీ శాఖ అంటే నాకు కూడా గౌరవం ఉంది ఆ గౌరవాన్ని మీరు కూడా కాపాడాలని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను